రంగనాయకులపేట బర్మాసాగుంట మసీదు నందు మత గురువు ముఫ్తీ ఇలియాస్ ఆధ్వర్యంలో వందలాది మందితో నమాజ్ ని నిర్వహించారు. అనంతరం దువా చేసి ఒకరికొకరు బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. అనంతరం మత గురువు ముఫ్తీ ఇలియాస్ మీడియాతో మాట్లాడారు.
कुछ कहेंगे जनाब वसल्लम। अल्हम्दुलिल्लाह, अल्हम्दुलिल्लाह नहमदुहु वरज़ अल्लाहुम्मा अनिल खुलफ़ाइ राशिदीन अबी बकर व उमर उस्मान व अली व अन साइर सहाबति अजमईन व अन्ना माहुम बिरहमतिका या अरहमर राहिमीन। अन युज़हिया फला यमस्सु मिन शारिही व बशरिही शैअन व फी रिवायतिन इज़ा रा हिलाला ज़िल हिज्जति व अरादा अन युज़हिया फला यन्नी वज्जहतु वजहिया लिल्लज़ी फ़तरस समावाति वल अर्ज़ अला मिल्लति इब्राहीम हनीफा व मा अना मिनल मुशरिकीन। इन्न कुरान हिफ्ज़ पढ़ाया, कुरान नाज़रा पढ़ाया, तजवीद पढ़ाई, फ़िक़्ह पढ़ाया, 10 के 10 बच्चे फर्स्ट क्लास में पास हुए। बताओ, पेपर में भी आया है और जो है उनके माँ बाप इतने खुश हैं कि पूछो मत। मेरे अजीजों है अल्लाह, हम गुलाम हैं, तू मालिक है। परवरदिगार हमारे हालतों पे रहम फरमा, हमारे हालतों पे करम फरमा। इलाहुल आलमीन, इलाहुल आलमीन, आइंदा रमजान को ना मालूम कौन रहेंगे कौन जाएंगे। अल्लाह अगर हमें रब्बना वक़िना वस्रिफ अन्ना शर्र मा क़ज़ैता, रब्बना वक़िना वस्रिफ अन्ना शर्र मा क़ज़ैता, फ़इन्नका तक़ज़ी वला युक़ज़ा अलैक, इन्नहु ला युज़िल्लु मन वालैत वला युइज़्ज़ु मन आदैत, तबारकत रब्बना फीमा आतैत, तबारकत रब्बना फीमा आतैत। अल्लाह हमारे गुनाहों को माफ फरमा, हमारे खताओं को दरगुजर फरमा।
ఈరోజు పండుగ రోజు మా ముస్లింలకు ప్రతి సంవత్సరం రెండే రెండు పండుగలు, ఒకటి రంజాన్ పండుగ, ఒకటి బక్రీద్ పండుగ. ఈ పండుగలో మేము అల్లాను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తాం. తర్వాత అల్లాతో మా ప్రార్థనలో ఏముంటుందంటే, అల్లా భారతదేశంలో అమన్ చైన్ శాంతి ఉండాలా, మనం అందరం అన్నదమ్ముల్లా అక్క చెల్లుల్లా చిన్న చిన్న పాపలు స్నేహంతో మెలిగి నడవాలా అని అల్లాతో ప్రార్థిస్తాం. దాని తర్వాత మా ఒక్క అల్లాని ప్రార్థించేదానికి మా ముస్లింలలో ఏమేమో తక్కువ విద్య ఉందో ఆ విద్య గురించి మాట్లాడతాం. నమాజ్ చదవాలా, ఖురాన్ చదవాలా, ఒకరిని ఒకరు గౌరవించాలా, వేరే మతాల వాళ్ళను గౌరవించాలా. భారతదేశంలో ప్రగతి అట్లాగే డెవలప్మెంట్, అట్లాగే మనం అందరం కలిసి ఉంటేనే ఈ సమస్య చాలా సులభంగా ఉంటుంది. మనం కలకుండా దేశాలు అవి పెట్టుకుంటే మనం మా భారతదేశాన్ని పైకి తీసుకుని రాలేము. అందుకని అల్లాతో నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను, యా అల్లా మా భారతదేశంలో సొంతగా మమ్మల్ని కలిసి మెలిసి ఉండేనట్టు చేయి, మా అన్నదమ్ముల్లాగా మేము నడిచినట్టుగా చేయని అల్లాతో ప్రార్థిస్తున్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు నేను ధన్య.